ధర్నా దాకా రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఏముంది సార్, ఇప్పుడు ఫ్రీ బస్సు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయ్యా మేము కాదని అనలేదు. మేము అడిగేది ఏంటంటే ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏవైతే ప్రకటించాడో, నేను ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు వేస్తానని, ఆ పదిహేను వేలు కూడా చాలు మా డిమాండు. మాకు కుటుంబానికి పాతిక వేలు కావాలి, లేని పక్షంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఈ ఆటోలన్నీ, మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మీ గవర్నమెంట్ తరఫునే, ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం, నెలకు ముప్పై వేల రూపాయలు ఇచ్చేయండి ప్రతి ఆటోకి. ఇక్కడ డ్రైవర్లు ప్రతి ఆటోకి డ్రైవర్లు ఉన్నారు, ఇద్దరు ఉంటారు. ఆ డ్రైవర్లందరినీ మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇప్పుడు లోగడ ఒకసారి ప్రైవేట్ వాహనాలన్నీ గవర్నమెంట్ యూనియన్ చేసుకుంది, ఇదే విజయవాడలో ప్రైవేటు డ్రైవర్లందరినీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అలాగే ఈరోజు ఆటోలు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. ఆటో మా ఏదైతే మాకు ఆయిల్ కావాలో ఆయిల్ ఒక్కటి మీరు కొట్టించి నెలకు ముప్పై వేలు ఇస్తే ఫైనాన్స్ మేమే కట్టుకుంటాం, ఫిట్నెస్ మేమే చూపించుకుంటాం, బండి రిపేర్ మేమే చేయించుకుంటాం అని మా డిమాండ్. అయ్యా ఇప్పటికైనా కర్రు తెరవండి. మేము అడిగేది ఏంటంటే కనీసం ఒక ఆటో కుటుంబానికి పాతిక వేలు ఇవ్వాలి. మీరు ఉద్దక్షణ ఇస్తున్నారు, పింఛన్లు ఆడవాళ్ళకి పదహారు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళకి అనేకమైన పథకాలు ఇచ్చారండి. మీరు ఈ రోజు ఆటో వాళ్ళని కూడా మీరు ఆదుకోవాలి. ఆదుకోకపోతే ఏం చేస్తారు? ఉరి పోసుకుంటారు, సస్తారు, భార్య పిల్లలతో పురుగుల మందు తాగి చేస్తారు. ఈ రోజు తెలంగాణలో నూట పాతిక మంది నూట ఇరవై మంది చనిపోయారు సార్. మీరు ఇంకైనా చెప్పాం కదా, మేము ఇప్పుడు నుంచి కాదు కదా, ఆరు నెలల నుంచి లోకేష్ బాబు గారిని గెలవక ముందే మేము కలిసాం. గంట సేపు తను మాతో మాతో మాట్లాడాడు, చాలా సంతోషించాం. బ్రహ్మాండంగా మీకు మన కార్మికులకు అన్యాయం జరగనేమో, గవర్నమెంట్ మాది టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్గా పెద్ద ఆయనతో కూర్చోబెట్టి మీకు సమావేశాలు మీటింగ్ అరేంజ్ చేద్దాం, ఎలా తెలపాలి ఏంటి అనేది కూడా ఆయన నిర్ణయిస్తున్నారు. కానీ ఆ నిర్ణయం నీటిలోనే కలిసిపోయింది, ఇంతవరకు అది జరగల. కనుక ఇప్పటికైనా సరే మాతో ఆటో చర్చలు జరపండి, మీరు ఏదైనా నిర్ణయం చేయాలనుకుంటే అది చెయ్యండి. కానీ ఇప్పటికైనా మేము బాధపడేది అదే. ఈరోజు ఇంకా మేము బస్సులకి వ్యతిరేకం కాదు, బస్సు తిరగొద్దని మేము చెప్పట్లేదు సార్. మేము ఫ్రీ బస్సులు పెట్టండి, మా ఆడవాళ్ళు కూడా ఎక్కుతారు కాదని మేము అంట్లా, కానీ ఆటో కుటుంబాలను ఆదుకోండి అని చెప్తున్నాం బాబు. ఇది విషయం.
J T V, Voice of Jaggayyapeta.